Hello Y T family, welcome back to our channel Anusuri official. మీరందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాను. నా ఛానల్ అయితే ప్రీవియస్గా యూట్యూబ్ వీడియోస్, వ్లాగ్స్, షార్ట్స్ అయితే నేను పోస్ట్ చేసేదాన్ని. ఫస్ట్ టైం అయితే నేను ఒక యూట్యూబ్ గురించి యూట్యూబ్లో అయితే పోస్ట్ చేస్తున్నాను. ప్రీవియస్గా నా వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడని వాళ్ళు ఉంటారు అనుకోండి, వెంటనే నా వీడియోస్ అయితే చూసేయండి. యూట్యూబ్ Monetization అవ్వకుండా అయితే మనకు వైటీ స్టూడియోలో ఎర్నింగ్స్ అయితే చూపించదు. మనకు only views, subscribers, watch time hours మాత్రమే మనకు వైటీ స్టూడియోలో చూపిస్తుంది. ఆఫ్టర్ Monetization మనకి వైటీ స్టూడియోలో మనకు ఎంత ఎర్న్ అవుతుంది, ఎంత ఎర్న్ చేసుకుంటున్నాం అనేది అయితే అందులో చూపిస్తుంది. బిఫోర్ Monetization అయితే మనకు అసలు పాసిబుల్ కాదు. ఇదైతే నాలా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైనా, ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళకైనా చాలా యూజ్ అవుతుంది. ఇంతకీ ఈ వీడియో ఏంటనుకుంటున్నారా? తమ్నేల్ చూసి మీకు అర్థమై ఉంటుంది. మనకైతే యూట్యూబ్లో Monetization అవ్వకుండా మనీ ఎలా చూసుకోవాలనేసి అయితే తెలీదు కదా, దాని గురించి అయితే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. Monetization కాని వాళ్ళకి వీడియోస్కి ఎంత మనీ వస్తుందని తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలా నాకు అనిపించింది. నేను యూట్యూబ్ మనీ చూసుకోవడానికి అయితే సెర్చ్ చేస్తుంటే నాకు ఒక యాప్ గురించి అయితే తెలిసింది, అదే వైటీ టూల్. ఇప్పుడు దాని గురించే మీకు డీటెయిలింగ్గా చెప్తాను. కొత్తగా యూట్యూబ్ చేస్తున్న వాళ్ళకైతే ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. నేను ఈ యాప్ గురించి అయితే డీటెయిలింగ్గా చెప్తాను, మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం యూట్యూబ్ ఎర్నింగ్స్ అయితే చూసుకోవాలంటే వైటీ టూల్ యాప్ని అయితే మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. దాని గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ముందుగా అయితే మనము ప్లే స్టోర్ ఓపెన్ చేసుకోవాలి. ఇలా ప్లే స్టోర్ ఓపెన్ చేసుకున్న తర్వాత అయితే సెర్చ్లో అయితే వైటీ టూల్ అనే యాప్ని అయితే సెర్చ్ చేయాలి. ఇలా చేసిన తర్వాత వైటీ టూల్ని అయితే డౌన్లోడ్ చేయాలి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను కాబట్టి ఓపెన్ అని వచ్చింది. ఇలా ఓపెన్ చేశాక మనకు ఛానల్ యూఆర్ఎల్ అయితే అడుగుతుంది. ఇదైతే మనకు యూట్యూబ్లో ఉంటుంది. యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత మనమైతే సెట్టింగ్స్లోకి వెళ్ళాలి, మన ఛానల్ సెట్టింగ్స్లోకి. ఇట్లా వెళ్ళిన తర్వాత మనకైతే ఛానల్ యూఆర్ఎల్ అని అయితే ఉంటుంది. ఇది కాపీ చేసుకోవాలి. ఇక్కడ ఇది కాపీ చేసుకున్న తర్వాత మనం వైటీ టూలో అయితే ఇక్కడ యూఆర్ఎల్ కోడ్ సెర్చ్లో ఉంది కదా, అక్కడైతే మనం ఇది యూఆర్ఎల్ కోడ్ని అయితే పేస్ట్ చేయాలి. ఇలా చేసిన తర్వాత మన ఛానల్ అయితే ఇలా వస్తుంది. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి anusuri official. ఇక్కడ నా ఛానల్ డీటెయిల్స్ అన్నీ వచ్చాయి, వ్యూస్, వీడియోస్, ఎన్ని వీడియోస్ చేశానని అయితే. ఇక్కడ మనకైతే టోటల్ ఎర్నింగ్స్ కూడా చూపిస్తుంది. యావరేజ్ పర్ వీడియో అయితే టూ డాలర్స్ చూపిస్తుంది. టోటల్ ఎస్టిమేటెడ్ ఎర్నింగ్ ఏమో ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ డాలర్స్. ఇది మనం ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేసుకొని అయితే ఒకసారి మనం ఎంత ఎర్న్ చేస్తున్నాం అనేది అయితే చూసుకోవాలి. ఇది four fifty five dollars in Indian rupees అయితే నాకు thirty nine thousand four thirty four rupees అయితే చూపిస్తుంది.
చూ
ఇలా మనం వైటీ టూల్లో అయితే మనం ఎంత ఎర్న్ చేసాం అనేది అయితే ఇలా చూసుకోవచ్చు.
ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Anusuri official. Bye.